అందరూ నమస్కారం అండి. నేను మీ మహేష్ మ్యాగ్నస్ మాట్లాడుతున్నా. ఇది నా బిట్ కాయిన్ సెకండ్ అకౌంట్. ఇది రెగ్యులర్గా మైనింగ్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా నాది zero point triple zero nine ఉంది ప్రజెంట్. ఈరోజు మన వాట్సాప్ ఛానల్లో అందరూ చూశారు. అది చాలామంది అడుగుతున్నారు hash Rate ఎలా కొనుక్కోవాలని అడుగుతున్నారు. రీసెంట్గా ఒక పర్సన్ నా నా డౌన్లో జాయిన్ అయిన పర్సన్ ఏం చేశారంటే ఫిఫ్టీన్ టీహెచ్ పర్ సెకండ్ తీసుకున్నారు. ఆయన ఎంత పెట్టి తీసుకున్నారు? ఇది నా రెఫరల్ అండి, పైన ఐడి అక్కడ మార్క్ చేసింది. ఎంత అయింది? ఇదిగో ఇదిగోండి fifteen T H per second first box ఇది. తర్వాత ఫోర్ టెన్, తర్వాత టూ హండ్రెడ్, టూ హండ్రెడ్. ఓకేనా? యాభై తొమ్మిది వేల నాలుగు వందలు పెట్టి తీసుకున్నారు ఆయన. యాభై తొమ్మిది వేల నాలుగు వందలు పెట్టి తీసుకున్నారు. నాకైతే మైండ్ బ్లాక్ అయింది, ఏంటి సార్ ఎంత ఇన్వెస్ట్ చేశారు అని పెట్టా. ఎవరు కూడా ఇంత ఇన్వెస్ట్ చేయమాకండి, మనకి మనకి ఎంత నమ్మకం ఉన్నా ఎంత జెన్యూన్ అనిపించినా సరే ఎంత ఇన్వెస్ట్ చేయమాకండి, ఓకేనా? కొంతవరకు చేయండి. ఒక ఫోర్ నైంటీ, ఒక ట్రిపుల్ నైన్, ఒక థౌజండ్ నుంచి ఒక ఫైవ్ థౌజండ్, టెన్ థౌజండ్ లోపు అంత మహా అయితే వన్ ఆర్ టూ టైమ్స్ తర్వాత మనం విత్డ్రా చేసిన తర్వాత ఒక థర్టీ థౌజండ్ దాకా పెట్టచ్చు. ఇక్కడ మనకి విషయం ఏంటంటే ఈ వీడియో ముఖ్యంగా దేనికి చేస్తున్నామంటే hash Rate ఎలా కొనుక్కోవాలి, hash Rate కొనుక్కోవడం వల్ల మనకు లాభాలు ఏంటి, అలాగే విత్డ్రాల్ ఎలా చేసుకోవాలి, అట్లాగే కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాల్సి వస్తే జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, జాయిన్ అవ్వండి. వాట్సాప్ ఛానల్ లింక్ కూడా ఇస్తున్నాను. మీకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే మన పై గురించి కావచ్చు, బిట్ కాయిన్ గురించి కావచ్చు, సిద్రా గురించి కావచ్చు, రూబీ గురించి కావచ్చు, రెనాటా గురించి కావచ్చు, వాటెవర్ అన్ని అన్ని ఇన్ఫర్మేషన్లు వస్తాయి. త్వరలో జియోటస్లో ఎలా లాగిన్ అవ్వాలనేది కూడా, ఎలా సైన్ అప్ అవ్వాలనేది కూడా వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం hash Rate ఎలా కొనుక్కోవాలి, ఇక్కడ హోమ్ స్క్రీన్ మీద ఎవరైతే కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకున్నారో వాళ్ళకి ఇక్కడ బెస్ట్ ఆఫర్ అనే ఆప్షన్ ఒకటి ఉంది చూడండి. ఈ బెస్ట్ ఆఫర్ మీద క్లిక్ చేస్తే మనకి అక్కడ ఆఫర్ ఏంటో చూపిస్తారు. అక్కడ యాక్చువల్ యాక్చువల్ ఆఫర్ ఏంటంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. ఇప్పుడు నాకు ఇక్కడ ఎలా ఉంది కదా, దీనికి ఆఫర్ లేదు, ఆల్రెడీ తీసుకున్నాం కాబట్టి లేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ దీని మీద క్లిక్ చేయాలి. స్టోర్ అని ఉంది కదా, ఇక్కడ స్టోర్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ కింద హోము తర్వాత స్టోర్ అని ఉంది కదా, అది నేను క్లిక్ చేయాలి. మీరు బెస్ట్ ఆఫర్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ బెస్ట్ ఆఫర్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. రైట్ సైడ్ యారో మార్క్ చూపించేది ఉంది అక్కడ. ఓకే, క్లిక్ చేస్తే మనకి ఇలా మైనర్స్ ఓపెన్ అవుతాయి అనమాట. ఆల్రెడీ నేను ఇంతకుముందు యూజ్ చేసుకున్నా కాబట్టి నైన్ నైంటీ చూపిస్తుంది. మామూలుగా అయితే ఫోర్ నైంటీ రూపీసే చూపించింది అనమాట. అందరికీ ఫోర్ నైంటీ రూపీస్ చూపిస్తేనే కొనండి. hash Rate కొనుక్కోవాలనిపిస్తే కొనండి. hash Rate కొనుక్కోవాలనిపించిన వాళ్ళు మాత్రమే కొనుక్కోండి. లేదు మాకు అవసరం లేదు, మేము ఫ్రీ మైనింగ్ చేసుకుంటాం, యాడ్స్ చూస్తే సరిపోద్ది, మాకు మేము పెట్టుబడి పెట్టమనుకుంటే అది మీ ఇష్టం. చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ two hundred two hundred G H per second అని ఉంది కదా, ఇక్కడ చూడండి, ఈ speed two hundred G H per second plus two hundred G H per second రెండు వస్తాయి అన్నమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్, రెండు టూ హండ్రెడ్లు వస్తాయి జీహెచ్ పర్ సెకండ్లు. ఇక్కడ నేను ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్నా కాబట్టి ఇక్కడ నైన్ నైంటీ చూపిస్తుంది. దీనికి ఆఫర్ లేదండి, అయిపోయింది. కొంతమందికి అది ఆఫర్ రాలేదు, ఆఫర్ వచ్చిన వాళ్ళు మాత్రం ఉపయోగించుకోండి. నైన్ నైంటీ అని ఉంది, నైన్ నైంటీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఎలా పే చేస్తారో అడుగుతుంది. ఫోన్పే, ఫోన్పే మీద ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ ఫోన్పే మీద క్లిక్ చేసేసి గూగుల్ పే మీద కూడా క్లిక్ చేసుకోవచ్చు. ఏమో ఫోన్పే మోస్ట్లీ ఎక్కువ మందికి ఉంటుంది కాబట్టి బై చేయండి. బై అనే ఆప్షన్ ఉంది కదా కింద, బై మీద క్లిక్ చేయండి. డైరెక్ట్గా మన యూపీఐలో తీసుకెళ్ళిపోతుంది మన ఫోన్పేలోకి. Redirect you to PhonePe to complete your purchase. నేను ఇప్పుడు పే చేయట్లేదండి, జస్ట్ మీకు చూపిస్తున్నాను ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను అంతే. ఇది ఇలాగా పే మీద క్లిక్ చేసి మరి పిన్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఓకే, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు తీసుకోండి, నేను ఆల్రెడీ తీసుకున్నా, చాలా పర్చేజ్ చేశాను. ఇలాగ మనం hash Rate కొనుక్కోవాలండి. ఇష్టం ఉన్నవారు కొనుక్కోండి, లేకపోతే లేదు, బలవంతమే లేదు. అడుగుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఎక్కడ కొనుక్కోవాలి ఏంటి అనేది నేను చెప్పలేకపోతున్నాను ప్రతి ఒక్కరికి. ఎందుకంటే almost three hundred sorry three thousand plus mostly four thousand people join అయ్యారు బిట్ కాయిన్లో నా డౌన్లో. ఇయర్ ఎండింగ్కి ఖచ్చితంగా zero point five zero point five bitcoin ఖచ్చితంగా కొడతాను, అది పక్కా కొడతాను. నెక్స్ట్ మంత్ ప్లాన్ చేసుకుంటున్నాను, ఒక ఫిఫ్టీ థౌసండ్ పెట్టో వన్ ల్యాక్ పెట్టో hash Rate కొనుక్కుందామని. మనకు వస్తున్నప్పుడు మనం ఎందుకు వదులుకోవడం చెప్పండి. నెక్స్ట్ ఇవి యాడ్స్ ఎలా చూడాలంటే, ఇది క్లైమ్ ఉంది కదండి, క్లైమ్ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి ఇలా వస్తుందన్నమాట. నైట్ అందరూ ప్రతి ఒక్కరు కూడా నైట్ చూడడానికి ట్రై చేయండి. నైట్ పన్నెండు తర్వాత కొత్త యాడ్స్ వస్తాయి. ఇక్కడ కనబడుతుందా మీకు? థర్టీ ఫైవ్ యాడ్స్ కనబడుతున్నాయి. ఇక్కడ బ్లింక్ బ్లింక్ అవుతుంది చూడండి, థర్టీ ఫైవ్ యాడ్స్ కనపడుతున్నాయి. వాటి మీద మనం క్లిక్ చేస్తే యాడ్స్ ప్లే అవుతూ ఉంటాయి. ఇలాగా నైట్ పన్నెండు తర్వాత స్టార్ట్ అవుతాయి. ఆ నైటే చూసేస్తే మనకి తర్వాత రోజు నైట్ కల్లా అంటే ఒక్కొక్క యాడ్కి స్పీడ్ అనేది వస్తుంది అనమాట మనకి. అలాగా థర్టీ ఫైవ్ యాడ్స్ చూస్తే మనకి థర్టీ ఫైవ్ స్పీడ్ వస్తుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ నేను చేస్తున్న నా వేరే మొబైల్లో మెయిన్ అకౌంట్ ఉంది కదా, ఇది మెయిన్ అకౌంట్ కాదు బిట్ కాయిన్ది. ఆ అకౌంట్లో ఆల్మోస్ట్ నా స్పీడ్ వచ్చేసి ఈ యాడ్స్ దగ్గర ten point four G H per second అని ఉంది. ఓకేనా? అదేమో ఫోర్ పాయింట్ డబల్ ఫైవ్ అని ఉంటుంది. పైంది పైంది మనం క్లిక్ చేసుకోవాలి, కింద క్లిక్ చేసుకోవాలి. కిందది యాడ్స్ అనమాట. థర్టీ ఫైవ్ యాడ్స్. యాడ్స్ కూడా ఎలా చూడాలంటే యాడ్స్ వస్తే అవి మనం చూడవసరంలా, క్లైమ్ మీద క్లిక్ చేసి స్కిప్ చేయొచ్చు మనం. ఇదిగోండి ఇక్కడ ఈ రెండు కనపడాలన్నమాట. ఇక్కడ మన మన మైనింగ్ చేసుకునే డిస్ప్లే కనపడాలి, ఆ యాప్ ఓపెన్ అయ్యి ఇక్కడ గౌతమ్ గంభీర్ ఉన్నాడు కదా, ఈ యాడ్ ఇట్లా ఇట్లా పైకి ఇలా పైకి ఇలా అనాలి బ్యాక్గ్రౌండ్లో. చూడండి క్లైమ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఇంకా యాడ్ వస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనం స్కిప్ చేయడం కుదరదు, చూడాల్సిందే చచ్చినట్టు. చూడండి మళ్ళీ వచ్చింది. ఓకేనా? ఇలాగా పైకి ఇలా క్లిక్ చేస్తే సెకండ్స్ పడుతుంది చూడండి కింద క్లైమ్ సక్సెస్. ఇప్పుడు థర్డ్ యాడ్ మళ్ళీ క్లిక్ చేద్దాం, బ్యాక్గ్రౌండ్ తీసేద్దాం, క్లైమ్ సక్సెస్ఫుల్. అలా మనం తీసేయచ్చు. కొన్ని యాడ్స్కి కుదరదు, రెండు కనపడాలన్నమాట, రెండు రెండు కనపడాలి బ్యాక్గ్రౌండ్. ఇట్లా రైట్ సైడ్ పడిలో ఇలా తీసేసుకోవచ్చు, తీసే క్లైమ్ సక్సెస్ఫుల్. ఓకేనా? ఇలా యాడ్లను తెప్పించుకోవచ్చు మనం తొందరగా. ఒక టెన్ మినిట్స్లో అయిపోద్ది అనమాట. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపలనే అయిపోద్ది. కొంతమంది అన్నా నాకు సెవెన్ మినిట్స్లోనే యాడ్ యాడ్స్ కంప్లీట్ అయిపోతున్నాయి. మరి ఈ యాడ్స్ చూడటం వల్ల మనకి ఎలా డబ్బులు వస్తాయంటే మనకి బిట్ కాయిన్ ఇస్తారండి. ఈ యాడ్స్ ఏవైతే డిజిటల్ మార్కెటింగ్ వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ వెబ్సైట్కి అంటే ఈ అప్లికేషన్కి, డొమైన్కి, ఈ యాప్కి యాడ్స్ డైవర్షన్ చేస్తారు. ఆ యాడ్స్ మనం చూడటం వల్ల ఈ బిట్ కాయిన్ యాప్ ఎవరైతే క్రియేట్ చేస్తారో ఆ క్రియేటర్స్కి కొంత అమౌంట్ వెళ్తుంది. ఆ అమౌంట్ని మనకి బిట్ కాయిన్ ద్వారా మైనింగ్ మన bitcoin mining మైనింగ్కి మనకి డైవర్షన్ చేస్తారనమాట. బిట్ కాయిన్ ద్వారా ఇస్తారనమాట. ఓకేనా? చాలా జెన్యున్గా ఉంది. నేను టూ టైమ్స్ విత్డ్రా చేశాను. ఇప్పుడు ఎలా విత్డ్రా చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో ఎలా విత్డ్రా విత్డ్రా చేసుకోవాలో చూపిస్తాను. కింద వాలెట్ అని ఉంది కదా చూడండి, మూడోది. ఫస్ట్ది ఏముంది, హోమ్ ఉంది, రెండు స్టోర్ ఉంది, మూడు వాలెట్ అని ఉంది. బాగా వినండి. ఆ వాలెట్ మీద క్లిక్ చేయండి, విత్డ్రా అని పెట్టండి, విత్డ్రా అని పెట్టండి. ఇక్కడ బీఈపీ ట్వంటీ అని పెట్టండి. ఇప్పుడు లైటనింగ్ పక్కన పెట్టండి. ఫస్ట్ ఏముంది, లైటనింగ్ ఉంది, ఫస్ట్ లైట్నింగ్ ఉంది, రెండు బీఈపీ ట్వంటీ ఉంది, మూడు బీటీసీ బిట్ కాయిన్ ఉంది. అయితే మనకి ఇచ్చేది బిట్ కాయినే, కాకపోతే లైట్నింగ్ గురించి పక్కన పెట్టేద్దాం, ఇది పక్కన పెట్టేద్దాం, ఇది మళ్ళీ వేరే ప్రాసెస్. బీఈపీ ట్వంటీ మనం విత్డ్రా చేసుకోవాలంటే zero point triple zero five ఉండాలి. బీఈపీ ట్వంటీ అంటే ఏం చేయాలంటే మనం, వీడు ఏమంటాడు చూడండి, ఇక్కడ చూడండి, చాలా మంది ఎలా విత్డ్రా చేసుకోవాలి, ఎప్పుడు విత్డ్రా చేసుకోవాలని అడుగుతున్నారు. దానికి ఇప్పుడు నేను చూపించేస్తున్నా. Below the minimum withdrawal amount మినిమం కనీసం zero point triple zero five కావాలి విత్డ్రా చేయాలంటే. హ్యాష్ రేట్లు కొనుక్కుంటారో, రెఫరెన్స్ చేసుకుంటారో, రెఫరెన్స్ ద్వారా కూడా వస్తాయి మనకి. ఎవరైనా మన కింద జాయిన్ అయితే వాళ్ళ రెఫరెన్స్, వాళ్ళ యాడ్స్ చూస్తే వాళ్ళ మీద మనకి టెన్ పర్సెంట్ రెఫరల్ స్పీడ్ అనేది యాడ్ అవుతుంది, కాంట్రిబ్యూషన్. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే zero point triple zero five ఎప్పుడైతే అయిద్దో ఇక్కడ ఎంటర్ చేసేసి బీఈపీ ట్వంటీ మీద సెలెక్ట్ చేసుకొని మన బీఈపీ ట్వంటీ, ఇప్పుడు బెనాన్స్ అకౌంట్ ఉంటే బెనాన్స్, ఏదైనా బిఎన్బి, బిఎన్బికి సంబంధించిన ఒక వాలెట్ని తీసుకోండి. డిపాజిట్ మీద క్లిక్ చేసి బిఎన్బి మీద క్లిక్ చేసి బిఎన్బి స్మార్ట్ చైన్ మీద క్లిక్ చేసి కాపీ మీద క్లిక్ చేసి తీసుకొచ్చేసి ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసి ఇక్కడ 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 పేస్ట్ చేయండి. బీఈపీ ట్వంటీ అడ్రస్ మీద క్లిక్ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన విత్డ్రా కొట్టండి. వాళ్ళు ఏమంటారంటే వన్ అవర్లో పడిద్ది అంటారు. కాకపోతే పది నిమిషాల్లో వెళ్ళి మన బినాన్స్ అకౌంట్లో కావచ్చు, ట్రస్ట్ వాలెట్లో కావచ్చు, మెటామాస్క్లో కావచ్చు, బిఎన్బికి బిఎన్బి ద్వారా ఈ బిట్ కాయిన్ అనేది బిఎన్బి చైన్ ద్వారా క్రెడిట్ అవుద్ది అనమాట అకౌంట్కి. ఇంకో విషయం ఏంటంటే ఈ విత్డ్రా చేసిన బిఎన్బి ఏదైతే ఉంటుందో ఆ బిఎన్బిని మనం ఎవరికైనా తెలిసిన వాళ్ళకి అమ్ముకోవచ్చు. లేకపోతే ఇక్కడ మన బినాన్స్లో జాగ్రత్తగా వినాలండి, మళ్ళీ మళ్ళీ అడగొద్దు. బినాన్స్లో మనం కన్వర్షన్ అనే ఆప్షన్ ఉంటుంది, బినాన్స్లో ఉంటుంది, బిట్గెట్లో ఉంటుంది, కొన్ని యాప్ యాప్స్లో ఉంటాయి. కన్వర్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ యూఎస్డిటీకి కన్వర్ట్ చేసేసి ఆ యూఎస్డిటీ నాకు పంపిస్తే ఐఎన్ఆర్ పంపిస్తాను, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు పంపిస్తాను, మీకు ఐఎన్ఆర్ పంపిస్తారు. లేకపోతే జియోటస్కి ట్రాన్స్ఫర్ చేసుకోండి. జియోటస్ వీడియో రేపు చేస్తాను. ట్రాన్స్ఫర్ చేసుకుని విత్డ్రా పెట్టుకోండి, అక్కడ కేవైసీ చేసుకొని అయిపోద్ది. జస్ట్ సింపుల్, ఇదే విత్డ్రా చేసుకునే విధానం అది. ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటే డిస్క్రిప్షన్లో నేను ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలి bitcoin account అనేది ఆ వీడియో పెడుతున్నాను, వీడియో చూస్ చేసుకోండి. ఫర్దర్ మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తున్నాను, అక్కడ దాంట్లో దాని మీద క్లిక్ చేసి రైట్ సైడ్ ఫాలో బటన్ మీద క్లిక్ చేస్తే వాట్సాప్ ఛానల్లోకి వచ్చేస్తారు. అక్కడ మీరు అన్ని అప్డేట్స్ తీసుకోవచ్చు, మనం ఏదైతే ప్రాజెక్ట్స్ చేస్తున్నామో అన్ని తీసుకోవచ్చు. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతే. హోప్ you understand guys, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned for more updates from me. Thank you very much. Thanks to all. Me Mahesh Magnus. Bye. Jai Hind.